Friends, welcome to my channel. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు లబ్ధిదారులకు అయితే 2 శుభవార్తలు వచ్చాయండి. మరి ఆ 2 శుభవార్తలు ఏంటి, దేనికి సంబంధించి అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీరు వీడియోలు చూసి ఒక్క లైక్ చేస్తే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తూ ఉంటుంది. సంవత్సరాలు గడిచిన వీడియోలు వ్యూస్ అనేది తక్కువగా వస్తుంది ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఇది అనుకోండి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే రేషన్ కార్డు కలిగి ఉన్నారో, అంటే బీపీఎల్ కుటుంబాలు ఎవరైతే ఉంటారో వారందరికీ 2 పథకాలు ఇవ్వబోతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే తెలంగాణలో 6 గ్యారంటీలను ప్రకటించిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా ఒక్క 2 గ్యారంటీలను అయితే గ్యారంటీల్లో 2 పథకాలను అయితే అమలు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పటికే ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో వారందరికీ కూడా చేయూత పెన్షన్లు అనేది పెంచుతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, అలాగే డయాలసిస్ పేషెంట్, HIV patient, డప్పు కళాకారులు, ఇలా చాలామంది ఉంటారు కదా, వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే పెంచబోతున్నారు. ఈ నెల 28వ తారీఖున కీలక ప్రకటన అయితే విడుదల చేయబోతున్నారు పెన్షన్లకు సంబంధించి. ఇక రెండవది వచ్చేసి బీపీఎల్ కుటుంబంలో ఎవరైతే ఉంటారో, అంటే తెల్ల రేషన్ కార్డ్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ను అనేది పంపిణీ చేయబోతున్నారు. అది కూడా ఈ నెల 27వ తారీఖు నుంచి అయితే అమలులోకి రాబోతుంది. ఇది ఫ్రెండ్స్ రేషన్ కార్డు లబ్ధిదారులకు సంబంధించిన వీడియో.